నా పేరు కాకి మధు, ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ అడ్డతీగల మండలం చేనుపాకల గ్రామంలో ఉన్నటువంటి ఆదివాసీని కలవటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమిటంటే, పోలవరం ప్రాజెక్టులో నిర్వాసితులైనటువంటి నిర్వాసితుల్ని ఈ ప్రాంతంలో తీసుకొచ్చి R&R కాలేజీలు కట్టి ఇక్కడ ఉన్నటువంటి భూములు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు గవర్నమెంట్ అధికారులు. కాబట్టి ఒకటే మేము అధికారులను కోరేది, LTR భూములు ఉన్నాయి, AWD భూములు ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా బంజరు భూములు, ఆదివాసీలు చేసుకుంటున్నటువంటి భూములు. ఈ చేలన్నింటిని కూడా గిరిజనేతరుల పేరుతో అమ్మేసుకుని, గిరిజనేతరుల పేరుతో వాళ్ళకి కొనేసి ఆ నిర్వాసితులకి ఇవ్వాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇక్కడ చేసుకుంటున్నటువంటిది ల్యాండ్లెస్ ట్రైబల్స్ ఉన్నారు, భూమి లేనటువంటి పేదవాళ్ళు ఉన్నారు, పేద ఆదివాసీలు ఉన్నారు. ఈ ఆదివాసీలకు అన్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులు చూస్తూ ఉన్నారు. ఏ విషయమైనా సరే ప్రతి అణువణు కూడా పరిశీలన చేసిన తర్వాతనే చట్ట ప్రకారంగా గిరిజనేతరులు చేసుకున్నటువంటి భూములు ఉంటేనే అవి సెటిల్మెంట్ పట్టాలు ఉన్నప్పటికి కూడా ఆ సెటిల్మెంట్ పట్టాలను కూడా కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సుల ప్రకారంగా వాటిని కూడా అన్ని విధాలుగా పరిశీలించిన తర్వాతనే ఆ భూములను కొనుగోలు చేసి నిర్వాసితులకు ఇవ్వాలని చెప్పేసి చూస్తూ ఉన్నాం. నిర్వాసితులకి స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసులకు మధ్య సమస్య పెడతాను అంటే ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు, ఊరుకోం. అవసరం అనుకుంటే దీని మీద ఆందోళన చేయడానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. మొన్న అనేక ప్రాంతాలు సందర్శించాం. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి R&R కాలనీలు కట్టినటువంటి నిర్వాసితులకి ఇప్పటికే భూమికి భూమి ఇవ్వలేదు. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నష్టపరిహారాలు కానీ, ఆ 18 సంవత్సరాలు నిండినటువంటి యువతకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా పూర్తి ఇవ్వలేదు. చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసిన తర్వాతనే నూతనంగా సేకరించేటటువంటి భూముల్ని సేకరించాలి. ఆ సేకరించేటటువంటి భూముల్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ భూమి కానీ, AWD భూమి కానీ, ప్రభుత్వ పోరంబోకు భూమి కానీ, అదేవిధంగా సంవత్సరాల తరబడి కొన్ని సంవత్సరాలుగా చేసుకుంటున్నటువంటి ఆదివాసీల భూములు పట్టాలు లేవనేటటువంటి సాకుతో, రైట్స్ లేదనేటటువంటి సాకుతో వాటిని లాగేసుకుంటామంటే మేమైతే ఊరుకోమని చెప్పేసి ప్రభుత్వ అధికారులు తెలియజేస్తా ఉన్నాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.